నవంబర్ 29 లేకుండా డిసెంబర్ 9 లేదు, డిసెంబర్ 9 లేకుండా 2 జూన్ లేదు, 2 జూన్ లేదు. అంటే 29 దీక్షా దివస్, దీక్ష పూనిన రోజు. డిసెంబర్ 9 దీక్ష విజయం సాధించిన విజయ్ దివస్. జూన్ 2 తెలంగాణ జన్మ దివస్, తెలంగాణ పుట్టినరోజు. తెలంగాణ పుట్టుకకు కారణమైంది, తెలంగాణ పుట్టుకకు మంత్రసానైంది కేసీఆర్ చారిత్రాత్మక దీక్ష. ఇది ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా, వాడికి ఇష్టం లేకున్నా ఇది చారిత్రక సత్యం. చాలా మందికి ఇష్టం లేదు. కేసీఆర్ ఆనవాళ్ళు మలిపేస్తా అంటున్నాడు ఆయన. ఏం మలిపేస్తావయ్యా? నవంబర్ 29 దీక్షను మలిపేస్తావా? ఈ దీక్షలో ఇక్కడున్న ఉద్యమకారుల అనుభవాలను మలిపేస్తావా? కళపెళ ఉడికింది కాలం 11 రోజులు, దాన్ని మలిపేస్తావా? రోడ్లు జనసముద్రాలైనాయి, యూనివర్సిటీలు యుద్ధ మైదానాలైనాయి. జై బోలో తెలంగాణ గళగర్జనలా జడివానా, జై బోలో తెలంగాణ నిలువెల్ల గాయాల వీణా,
జై బోలో తెలంగాణ
గళగర్జనలా జై బోలో తెలంగాణ నిలువెల్ల గాయాల వీణా.
జడివానా,
జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి, జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి. జంఝామారుత జన నినాదమై జయ గంటలు మోగించాలి, జయ గంటలు మోగించాలి, జయ గంటలు మోగించాలి. ఒకటే జననం ఓహో, ఒకటే మరణం జీవితమంతా ఓహో, జనమే మననం. కష్టాలు నష్టాలెన్నెదురైన కార్యదీక్షలో తెలంగాణ. జై తెలంగాణ కలగర్జనల జడివాన, జై బోలో తెలంగాణ నిలువెల్ల గాయాల వీణా అని ఉరకలెత్తిన విద్యార్థి ఉద్యమ చరిత్రను, ఆ సమూహాన్ని, ఆ చైతన్యాన్ని నువ్వు మలిపేస్తావా?
బోలో
మలిపేయగలుగుతావా నువ్వు? ఏం మలిపేస్తావు? మలిపేటందుకు అదేమన్నా దీపకాంత్యా? దీపం అయితే ఉప్పని ఊదొచ్చు, అది దీపకాంత కాదు, ధగధగ వెలుగుతున్న సూర్యకాంతి. దాన్ని నువ్వు ఎట్లా ఆర్పుతావు? ఎట్లా మలుపుతావు? సూర్యకాంతిని మలిపేస్తా అనేవాడిని ఏమంటారు?
ఏమేమనుకోవాలో మీరే ఊహించుకోండి, మీరు ఎన్నైనా ఊహించుకోండి. ఎందుకు మలిపేస్తారంటారు? చాలా మంది అంటారు, ఏం చేసిండు కేసీఆర్ అని మాట్లాడతాడు. ఏం చెయ్యలే కేసీఆర్, తెలంగాణ కోసం ఏం చెయ్యలేదు కేసీఆర్. ఎన్ని చేయాలో అన్ని చేసి, అన్నీ తానే చేసి, అన్నిటి వెనక తానే ధీమై నిలబడ్డాడు, దిక్కై దిశ చూపించిండు. కేసీఆర్ పూనిక లేకుండా ఏ ఘటన జరగలే, ఏ సభ జరగలే. 2001 తర్వాత ఏ బహిరంగ సభ కేసీఆర్ పూనిక లేకుండా జరగలే. జనం ఉత్తుంగ తరంగాలై రోడ్డు మీద ఉప్పొంగి వచ్చిండ్రంటే వెనక ఉన్న ధైర్యం, నడిపించిన దిక్సూచి కేసీఆర్. అందుకే ఇంతకుముందు పాపారావు గారు అన్నారు, చరిత్ర నుదుటి మీద కాలం చేసిన సంతకం కేసీఆర్. అది కాగితాల మీద సంతకం కాదురా పిచ్చోడా, అది కాలం మీద చేసిన సంతకం. దాన్ని మలిపేయడం నీ తరం కాదు. నువ్వు ఏ పార్టీలు అయితే ఉన్నావో ఆ పార్టీ తరం కూడా కాదు. ఇంకొక విషయం చెప్పాలి, వీళ్ళ బాధ అంతే ఏంది? ఎందుకు కేసీఆర్ ఆనవాళ్ళు మరిపేయాలనుకుంటారు? ఎందుకు చరిత్రను మలిపేయాలనుకుంటారు? ఆ చరిత్ర జనానికి యాదికొస్తే కేసీఆర్ హిమశిఖరం వల్ల కనబడతాడు, వీళ్ళు గులకరాయిల తిరిగి కనబడతారు. గులకరాయిల తిరిగి కనబడు మాత్రమే కాదు, వీళ్ళు పొడిచిన వెన్నుపోట్లు ప్రజలకు యాదికొస్తాయి. వీళ్ళు తీసుకొని పోయిన రైఫిళ్లు కనిపిస్తాయి ప్రజలకు. అందుకని ఆ చరిత్రను మలిపేయాలి, ఆ చరిత్ర ఉండొద్దు. ఆ చరిత్ర చూస్తే ఆయనకు కంపరం వస్తుంది. ఆయన మలిపేస్తా అంటుంది కేసీఆర్ ఆనవాళ్ళు కాదు, మలి దశ తెలంగాణ ఉద్యమం ఆనవాళ్లనే మలిపేద్దామని అనుకుంటున్నాడు ఆయన. అందుకే కాకతీయ తోరణం మలిపేస్తా అంటాడు. అటు చూస్తే జుమా మసీ, అటు చూస్తే చారు మినారు, ఇటు చూస్తే మక్కా మసీదు, ఆ వంక జూబిలీ హాలు, ఈ వంక అసెంబ్లీ హాలు, తళతళ మెరిసే తళతళ మెరిసే హుసేను సాగరు, దాటితే సికింద్రాబాదు. రింఝుం రింఝుం హైదరాబాద్, రిక్షావాలా జిందాబాద్, మూడు చక్రములు గిరగిర తిరిగితే మోటారు కారు బలాదూర్ అని నారాయణ రెడ్డి గారి సినిమాలో కూడా రాసింది. చార్మినార్ హైదరాబాద్ సంకేతం, 400 ఏళ్ల చరిత్రకు సంకేతం, దాన్ని మలిపేస్తా అంటాడు. ఇవన్నీ మలిపేస్తాడట. మనం ఇవాళ పాలాభిషేకం చేసి వచ్చినాం, తెలంగాణ తల్లిని మలిపేస్తాడట. తెలంగాణ తల్లికి కిరీటం ఉండొద్దట. తెలంగాణ ఎప్పుడు కూడా పేదరాలు వలె దరిద్రానికి గుర్తుగానే ఉండాలట.
దారిద్ర్యమే గుర్తుకు రావాలా తెలంగాణ అంటే? తెలంగాణ కూడా సంపన్నంగా ఉండాలి కదా, ఆ సంపదకు గుర్తుగా ఉండాలి కదా తెలంగాణ తల్లి. అందుకనే కేసీఆర్ సంపన్న తెలంగాణగానే తెలంగాణ తల్లిని రూపొందించిండు. ఆమె నెత్తి మీద కిరీటం ఉన్నది. కిరీటం ఉండొద్దంటాడు ఈయన వచ్చి. ఇందిరాగాంధీ హరిద్వార్లో భారత మాత దేవాలయం కట్టించింది. ఒక్కసారి పోయి చూసుకో, ఇందిరమ్మ రాజ్యం అంటావు కదా, ఇందిరమ్మ పెట్టిన విగ్రహం భారతమాత విగ్రహానికి కిరీటం ఉందో లేదో ఒకసారి చూసుకోపో. కనబడని కిరీటాలు తాను పెట్టుకుంటాడట, కానీ తెలంగాణ తల్లి కిరీటం ఉండొద్దట. అక్కడ ఆ తల్లికి కిరీటం ఉన్నది. మనం వద్దని మనల్ని మోసం చేయడానికి పెట్టిన ప్రతీకాన్ని నిరాకరించిన తెలుగు తల్లి ప్రతీకకు కూడా విగ్రహం ఉన్నది, కిరీటం ఉన్నది. గోదావరి మాత అని పెడితే కిరీటం ఉన్నది, కృష్ణామాత అని పెడితే కిరీటం ఉన్నది. ఇవాళ పెద్దమ్మ తల్లికి కిరీటం ఉన్నది, ఎల్లమ్మ తల్లికి కిరీటం ఉన్నది. వాళ్లకున్నట్టే తెలంగాణ తల్లికి కూడా కిరీటం ఉన్నది. కిరీటం ఉంటే ఈయనకు దొరసాని లెక్కుందట. వక్రీకరణ, వక్ర బుద్ధి. అయినా ఉద్యమంలో ప్రజలు ఆవిష్కరించుకున్నది తెలంగాణ అవుతుంది. కానీ ఇవాళ నువ్వు పడ్డికి కుట్రతో కుతంత్రంతో ఆవిష్కరిస్తే ఆ రూపం అది నువ్వు కావాలని ఇప్పటికిప్పుడు కొని తెచ్చిన రూపం తప్ప ప్రజల హృదయాల్లోంచి ఆవిష్కరించిన రూపం కాదు. తల్లి తెలంగాణమ తను వెళ్ళామా గానమ, గానమ నా ప్రాణమ తెలంగాణమ జనగానమ, ఎగిసేటి గోదారి ఎద మీద చంద్రహారం, ఆ పొంగేటి కృష్ణవేణి. తెలంగాణ తల్లి ఇవాళ మన అస్తిత్వ వైభవానికి ప్రతీక. ఆ తల్లి చేతిలో బతుకమ్మ ఉన్నది. బతుకమ్మ ఉంటే నీకు నచ్చలేదా? ఇంకో చేతిలో జొన్న కర్ర ఉన్నది. ఇక్కడ పంచపాండవుల పంట అంటారు జొన్నను, ఎందుకంటే అది తేమ ఉంటే చాలు పండుతుంది. అందుకని దాన్ని అంటే పెద్ద దానికి బాగా నీళ్ళేం అవసరం లేదు, భూమిలో కొంచెం తేమ ఉంటే చాలు పండుతుంది. దాన్ని పంచపాండవుల పంట. అందుకనే కేసీఆర్ ఒక చేతిలో జొన్న కర్ర పెట్టిండు, ఒక చేతిలో బతుకమ్మని పెట్టిండు. తెలంగాణ మట్టికి గుర్తుగా, తెలంగాణ సంస్కృతికి గుర్తుగా ఆ రెండు చిహ్నాలను పెట్టిండు. అది ఓరుస్తలేడినా, అది ఉండొద్దట, దాన్ని మలిపేస్తాడట. ఒక్క మాట ఆయనకు చెప్దాం, నువ్వు ఎంత మలిపేసినా నీకు అంటుకున్న మరక మలిగిపోదు. చరిత్రలో నీకంటుకున్న మరక మలిగిపోదు, కేసీఆర్కున్న కీర్తి తొలగిపోదు. నువ్వు ఎంత రుద్దుకున్నా నీ మరక, నువ్వు ద్రోహి అనే మరక పోదు. నువ్వు చాలా అన్ని యాదికి వస్తాయి. మీరు అందరు చూస్తుంటారు కదా సోషల్ మీడియాలో ఒకసారి మంచిగా పెట్టి, ఆయన బ్యాగులంటే ఇష్టం ఆయన.
ఇప్పుడు ఆయనకు ఇదివరకు 50 లక్షలు మాత్రమే పట్టే బ్యాగ్ ఉండే, ఇప్పుడు అది సరిపోతలేదు. జర కోట్ల రూపాయలు పట్టే బ్యాగులు తయారు చేయించుకుంటున్నాడు. ప్రజల బాగోగులు చూస్తలేడు ఆయన, తన బ్యాగోగులు చూసుకుంటున్నాడు ఆయన. ప్రజల బాగోగులు చూస్తలేడు, తన బ్యాగోగులు చూసుకుంటున్నాడు. అందుకనే ఒకసారి సోషల్ మీడియాలో పెట్టారు, నాకు మంచి అనిపించింది, కరెక్ట్ పెట్టారు. బడ్జెట్ పత్రాలు తెచ్చిన ఆ బ్యాగ్ ఆయన చేతికిస్తే దాన్ని వెనుక ముందు చూస్తున్నాడు. వెనుక పాట పెట్టిర్రు, గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి.